హాయ్ అండి, నేను మీ రజిత. మనం ఈరోజు అయితే తోటకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. రోటీలోకి, చపాతీలోకి అండ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వేడి మిరపకాయలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పోపు దినుసులండి. ముందుగా మనమైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరనైతే సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని మనం పెసరపప్పునైతే దోరగా వేయించుకుందామండి. ఇది స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే పప్పు కలర్ మారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. పెట్టుకున్న తర్వాత అది మంచిగా కడుక్కొని, శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలండి. ఎందుకంటే నేను మర్చిపోయాను, ఇది ఇందులో డైరెక్ట్గా తోటకూర చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. ఈ స్టవ్ పైన పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చాక పక్కన పెట్టుకొని చల్లారిపోయాక దించుకొని సాల్ట్ వేసుకొని మంచిగా శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం కలుపుకొని మనం చింతపండు పులుసునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ స్టవ్ పైన మరలా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం పోపుకైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని పోపు దినుసులు వేసుకొని అది దానిలో కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండ్ మిరపకాయలు వేసుకొని పోపు అయితే పెట్టుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్ సింపుల్ కమ్మనైన తోటకూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ట్రై చేయండి, వీలైతే కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. Share and comment, subscribe, please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.